grahabalam అంశానికి స్వాగతం. నేడు అక్షయతృతీయ,పరశురామ జయంతి, చందనోత్సవం స్వామివారికి చక్కగా జరిగేటువంటి విశిష్టతత్వం. ఈ మూడు కలిసినటువంటి ఈ పుణ్యదినాన మనం గృహంలో కనుక విష్ణు సహస్రనామార్చన కనుక చేసినట్లయితే సర్వవిధ శ్రేయోదాయకమైన ప్రభావంతో విరాజిల్లటానికి ఆస్కారం ఉంటుంది. అసలే ఈ కాలం చాలా గొప్ప విశిష్టవంతమైన ప్రభావాన్ని ఇస్తుంది కాబట్టి మీ గృహంలో ఇంటిల్లిపాది కూడాను సుఖశాంతులతో వర్ధిల్లటానికి ఈ యొక్క సుదినాన చందనోత్సవ సందర్భంగా మామిడి పండ్లను చక్కగా స్వామివారికి అలా నైవేద్యం పెట్టి ఆ పండ్లను గనక పది మందికి గనక మీరు మీ గృహంలో గనక పంచినట్లయితే విశిష్టవంతమైనటువంటి ఆయురారోగ్యాలతో ఇంటిల్లిపాది కూడా తులతూగటానికి ఆస్కారం ఉంటుంది. అంతేకాకుండా విసినికర్ర చక్కగా ఎండాకాలంలో విసురుకోవటానికి వీలుగా విసినికర్రను, మామిడి పండు, తాంబూలం, అలాగే వడపప్పు, పానకం ఇవి గనక బ్రాహ్మణోత్తముడికి గనక మీ గృహంలో గనక సమర్పించినట్లయితే మీ గృహంలోని vastu పురుషుడు యొక్క ప్రభావం మీకు సర్వశుభాల్ని చేకూర్చడమే కాకుండా శతవిధాలా కూడా మీరు అనుకున్నటువంటి కోటి కోరికలు కూడా నెరవేరటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది. దుష్టశక్తుల సంహారం చేసేటువంటి నృసింహస్వామి యొక్క ప్రభావం మీ ఇంటికి రక్షణ కవచంలా ఉండి తీరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. ఈ రోజున పరమ పవిత్రవంతమైనటువంటి ఈ చందనోత్సవ సందర్భంగా మీ ఇంటిలో ఉపయోగించినటువంటి ఆ యొక్క విష్ణుమూర్తికి వాడినటువంటి చందనాన్ని, ఆ పరిమళ ద్రవ్యాలను మీ ఇంటి ముంగిట వాకిలికి కూడాను, పైభాగాన గడపలకు కూడాను అలా గనక అలంకరించినట్లయితే, వ్రాసినట్లయితే ఆ చందన ప్రియుడు స్వామివారు అనుగ్రహ కటాక్ష లక్షణాలతో విష్ణుమూర్తితో కూడి లక్ష్మీదేవి మీ ఇంటిలో స్థిర నివాసం ఏర్పరచుకోవటానికి ఆస్కారం ఎంతైనా ఉంటుంది సుమా. అలాగే తప్పనిసరిగా ఈ రోజున ప్రతి ఒక్కరూ కూడాను ఎరుపు రంగు కలిగినటువంటి వస్త్రాన్ని గనక బ్రాహ్మణోత్తముడికి గనక దానం చేసినట్లయితే రుగ్మతల యొక్క ప్రభావం నుంచి బయల్పడి ఆరోగ్యప్రదమైన జీవితాన్ని మీరు పొందటానికి ఆస్కారం ఎంతైనా ఉండి తీరుతుంది. ఇంత మహత్తరమైనటువంటి పవిత్ర సుదినాన అక్షరాభ్యాస కార్యక్రమాల్ని కూడాను నిర్వహించినట్లయితే ఈ యొక్క సరస్వతీదేవి యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు కూడాను మీ పిల్లలకు శ్రీరామరక్షగా నిలవటానికి ఆస్కారం ఉంటుంది. క్రోధాన్ని జయించి శాంతితత్వంతో విజయపథంలో ప్రతి ఒక్కరూ కూడాను పయనించటానికి వీలుగా ఈ రోజున వాడవాడలా జరిగేటువంటి పరశురామ జయంతిని కూడా స్మరించుకుంటూ చక్కగా మీ గృహంలో ఈ మూడింటి మేలి కలయికతో కూడినటువంటి ఈ సుదినాన సర్వవిధ శ్రేయోదాయకవంతమైన ప్రభావంతో విరాజిల్లింప చేసుకోవటానికి ఇది చక్కటి మంచి శుభ అవకాశంగా ప్రతి ఒక్కరూ కూడాను వాస్తుశాస్త్రరీత్యా భావించక తప్పదు సుమా. అందుకనే ఇంటికి దీపం ఇల్లాలే, ఇంటిని చూసి ఇల్లాల్ని చూడు అని చెప్పేసి కూడా సామెతల రూపంలో చెప్పడం జరిగింది. ఇక vastu సామెతల విషయానికి కనుక మనం వచ్చినట్లయితే, ఇంటి vastu బాగుంటేనే ఇల్లాలి యొక్క గొప్ప మనస్సు ప్రకాశిస్తుంది. ఇంట్లో vastu బలం లేకుంటే ఇల్లాలికి గొప్ప మనస్సు ఉన్నప్పటికీ కూడా ఆమె ఏమీ చేయలేక చతికిలబడిపోతుంది. అలాగే స్త్రీ పుట్టింటికి మెట్టినింటికి కూడా పేరు తేవాలని అందరూ కూడాను ఆశిస్తూ ఉంటారు. అసలు ఇల్లు సరిగ్గా కట్టుకోకుండా ఇంట్లో వాస్తులోపాలు పెట్టుకొని అనవసరమైనటువంటి తగాదాలు తెచ్చుకోవటం వలన ఉపయోగం లేదు కదా. అందుచేత ఇంటికి దీపం ఇల్లాలు కావాలంటే ఇంటిలో వాస్తుని మాత్రం సరిదిద్దుకోక తప్పదు. ఇంటికన్నా గుడి పదిలం అని చెప్పేసి అంటూ ఉంటారు చాలామంది. పూర్వం ఇళ్ల vastu ఎలా ఉన్నప్పటికీ గుడికి మాత్రం తప్పనిసరిగా ఆ దేవాలయాన్ని vastu చూసి నిర్మించేటువంటి వారు. కాబట్టి ముఖ్యమైనటువంటి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, ఉపనయనాలు, సభలు, సమావేశాలు మొదలైనవన్నీ కూడా నిర్విఘ్నంగా జరగాలంటే గుడులే సాక్షిభూతంగా నిలిచాయి. అందుచేత ఈ యొక్క గుడులు పదిలమైనటువంటి తత్వాన్ని మానవుడికి ప్రసాదిస్తున్నాయి. కాబట్టి ఇంటికన్నా గుడి పదిలం అని చెప్పేసి చెప్పడం జరిగింది.